నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్. నా పేరు రాజు. ఆర్యన్ కు ఆయుష్ పొయ్యండి, దాతల సహాయం కోసం తల్లిదండ్రులు వేడుకోలు. చూడండి, ఆదిలాబాదు నిరుపేద కుటుంబం అండి. వైద్య రిపోర్టుతో ఆర్యన్ తల్లి రేఖ. అతనికి చికిత్సకు దాదాపు 10 లక్షల రూపాయలు ఖర్చు అవుతాయంట. ఎవరైనా దాతలు సహాయం చేసే వాళ్ళు ఉంటే ఫోన్ నెంబర్ ఇచ్చారు, ఆ ఫోన్ నెంబర్కు సహాయం చేయండి. ఫోన్పే కానీ గూగుల్ పేలు కానీ సహాయం చేయండి. చాలా పేద కుటుంబం అండి. ఆ పిల్లవానికి వచ్చిన జబ్బుకు చూపించుకోవడానికి ఒకసారి వార్తలు వినండి. ఇన్ని తర్వాత ఎవరైనా సహాయం చేసే వాళ్ళు ఉంటే ఆ నెంబర్కు సహాయం చేయండి. నిన్న మొన్నటి వరకు అందరిలా చలాకీగా తిరిగిన ఆ బాలుడు ఇప్పుడు నడిస్తేనే ఆయాసపడుతున్నాడు. అనారోగ్య కారణంగా కీలకమైన 10వ తరగతి పరీక్షలు రాయలేకపోయాడు. ఏమైందోనని తల్లిదండ్రులు అతనికి వైద్య పరీక్షలు చేయిస్తే డాక్టర్లు పిడుగులాంటి వార్త చెప్పారు. గుండె మార్పిడి చేస్తే తప్ప ఎక్కువ కాలం బతకలేడని తేల్చారు. కాయా కష్టం చేసుకుని బతికే తాము లక్షల పోసి కుమారుని బతికించుకోవడం ఎలా అని తల్లిదండ్రులు తల్లడిల్లుతున్నారు. ఆదిలాబాద్లోని అంబేద్కర్ నగర్కు చెందిన సావంత్ రేఖ మిలింద్ దంపతులకు కూలి పనులే జీవనాధారము. వీరి పెద్ద కుమారుడు ఆర్యన్ 15 సంవత్సరాలు. 3 నెలల కిందట ఛాతీ నొప్పి అంటూ వాంతులు చేసుకున్నారు. రిమ్స్ ఆసుపత్రిలో చూపిస్తే పెద్ద ఆసుపత్రికి తీసుకెళ్లాలని వైద్యులు సూచించారు. దీంతో బంధువుల వద్ద అప్పు చేసి కుమారుని హైదరాబాదులోని ప్రముఖ ఆసుపత్రికి తీసుకెళ్లి పరీక్షలు చేయించారు. గుండె మార్పిడి ఒకటే పరిష్కారమని నిర్ధారించిన వైద్యులు అందుకు లక్షల్లో ఖర్చు అవుతుందని చెప్పారు. పూణేలో ప్రైవేటు ఉద్యోగిగా పనిచేసే ఆర్యన్ బాబాయ్ ప్రసన్నజిత్ ఓ ఫౌండేషన్ సహకారంతో గుండె మార్పిడి చేయించుకునేందుకు ప్రయత్నిస్తున్నారు. ఆర్యన్ అప్రమత్తంగా పూణేలోని ఆసుపత్రికి తీసుకెళ్లారు. అవయ అదాన చట్ట ప్రకారం గుండె మార్పిడి శస్త్రచికిత్స వంతు వచ్చేలోగా వైద్య పరీక్షల చికిత్సకు దాదాపు 10 లక్షల వరకు అవుతాయని వైద్యులు చెప్పినట్లు ఆర్యన్ తల్లి వాపోతున్నారు. దినగండంగా మారిన తన కుమారుడికి దాతలు ఊపిరి పోసి ఆదుకోవాలని ఆయన వేడుకుంటున్నారు. ఆర్థిక సహాయం చేయాలనుకునే దాతలు రేఖా ఫోన్ నెంబర్ చూడండి. పాపము జీవనాధారం కూలి పనులు చేసుకుండే అతను ఆర్యన్ ఆయుస్ పోయండి. ఎవరైనా డబ్బులు సహాయం చేసేవాళ్ళు ఆ నెంబర్కు సహాయం చేయండి. పేద కుటుంబం అండి. 10వ తరగతి పరీక్షలు కూడా రాయలేదు ఆ పిల్లోడు. ఆర్యన్ అంట అతనికి పాపము. ఆదిలాబాద్ జిల్లా నిరుపేద కుటుంబంలో పుట్టారు వాళ్ళు. అట్లాంటి వాళ్ళకి ఎవరైనా సహాయం చేయాలనుకునే వాళ్ళు, తన బిడ్డలా అనుకొని భావించే వాళ్ళు ఎవరైనా సరే ఈ నెంబర్కు ఫోన్ చేయండి అండి. ఈ నెంబరు 799 7993626731 రేఖ అని పేరు వస్తుందంట. 7993626731. ఇంకో పారు చెప్తాను, రాసుకోండి. 7993626731 నెంబర్కి ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేయండి, లేదా ఆ నెంబర్కి ఫోన్ చేసి కూడా మాట్లాడండి. ఆమె పేరు రేఖ అంట, పాపం ఆదిలాబాద్ అంట. 10వ తరగతి పరీక్షలు కూడా రాయలేదంట. అతనికి ఒక ఫౌండేషన్ ద్వారా గుండె మార్పిడి చేయించేందుకు ప్రయత్నిస్తున్నారంట. దానికి 10 లక్షల రూపాయలు వైద్య ఖర్చులు అవుతాయంట. కాబట్టి ఆ అబ్బాయి ఆర్యన్కు ఆయుష్ పోయండి. దాతల సహాయం కోసం తల్లిదండ్రులు వేడుకోలు ఏడుకుంటున్నారు. ఆదిలాబాద్ జిల్లా నిరుపేద కుటుంబంలో పుట్టారు. కూలి పని చేసుకొని బతికే తల్లిదండ్రి. ఆ బిడ్డకు 15 సంవత్సరాలు ఉండాలి ఆర్యన్కు. ఆ 15 సంవత్సరాల బిడ్డను ఎవరైనా సరే డబ్బులున్న వాళ్ళు సహాయం చేయండి, అతని వరకు మంచి చేయండి. అతను నెంబర్ ఇంకో పారి చెప్తాను, 7993626731, 7993626731. ఆయన పేరు రేఖ అంట. ఆర్థిక సాయం చేయాలనుకునేవారు ఈ నెంబర్కు సంప్రదించవచ్చు. ఫోన్ చేయండి, ఆ నెంబర్కు ఫోన్ చేసి అడగండి. 7993626731, 7993626731 నెంబర్కి ఫోన్ చేసి ఆ పిల్లోనికి సహాయం చేయండి. 10 లక్షల వరకు ఖర్చు అవుతుందంట. ఆదిలాబాద్ అంట, చాలా పేద కుటుంబం అంట. 10వ తరగతి పరీక్షలు కూడా రాయలేదంట. 15 సంవత్సరాలంట అబ్బాయికి ఆర్యన్ వయసు. ఆయుష్ పోయిస్తారని కోరుకుంటూ, పెద్ద మనసు ఉన్న వాళ్ళు ఎవరైనా సహాయం చేయండి. పెద్ద మనసు ఉన్నవాళ్ళు ప్రతి ఒక్కరూ సహాయం చేయండి, హెల్ప్ చేయండి. ఆర్యన్కు ఆయుష్ పోయండి. అతను బతికిద్దాం, అతనికి ప్రాణం స్థితి నుంచి కాపాడుకుందాం. ప్రతి ఒక్కరూ అతన్ని ఆదరించండి. ఎవరైనా సరే సహాయం చేయాలనుకునే వాళ్ళు, నేను చెప్పాను కదా నెంబరు, ఇంకోపారి చెప్తాను రాసుకోండి. 7993626731. ఆమె పేరు రేఖ అంట. ఆ అమ్మాయి ఆమెకు ఫోన్ చేస్తే వాళ్ళు ఎత్తి మీకు డీటెయిల్స్ చెప్తారు. 7993626731 రేఖ, ఆదిలాబాద్ జిల్లా అంట. గిరిజన ప్రాంతానికి చెందిన ఆయము, పేద కుటుంబం, కూలీ నాలి చేసుకుండేదంట. ఆ పిల్లోనికి ఎవరైనా దాతలు సహాయం చేసేవాళ్ళు ఆ నెంబర్కు ఫోన్ చేసి సహాయం చేస్తారని ఆశిస్తూ thank you very much.